రెండు నిమిషాలు మాట్లాడతారు, సైలెంట్ గా ఉండండి ప్లీజ్.
అందరికీ నమస్కారం.
మన శాసనసభ్యులు గారి కోరిక, అలాగే మండల సమైక్య అధ్యక్షులు ఇక్కడ వేదిక మీద ఉంటే ముందుకు రావాల్సిందిగా కోరుకుంటూ ఇప్పుడు గౌరవ శాసన
అందరికీ మనకి మహిళా శక్తి పేరుతో మనం రకరకాల కార్యక్రమాలు గత సంవత్సరం నుంచి చేసుకుంటున్నాం. మీ అందరిలో చాలా మంది కూడా మహిళా శక్తి కింద కొత్త యూనిట్లు పెట్టుకోవడం, కొంత బర్రెలు అవి తీసుకోవడం, పౌల్ట్రీ యూనిట్స్ పెట్టుకోవడం, చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా మీలో చాలా మంది చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా మన కలెక్టరేట్లో కూడా ఒక క్యాంటీన్, మహిళా శక్తి క్యాంటీన్ ఓపెన్ చేస్తాం. జడ్చర్లలో కూడా మనకి మహిళా శక్తి క్యాంటీన్కి ఎక్కడ అవకాశం ఉంటుందో చూసుకొని మనం ఇంకో క్యాంటీన్ మన నియోజకవర్గంలో కూడా చేసుకోవడం అనేది ఒకటి చేస్తాము. తర్వాత గౌరవ ఎమ్మెల్యే గారు చాలా డీటెయిల్గా, చాలా వివరంగా మీకు మనం ఏమేమి కార్యక్రమాలు చేసుకుంటున్నాం అనేది చెప్పారు. మన రాష్ట్ర ప్రభుత్వానికి మహిళల మీద చాలా అత్యంతమైన నమ్మకం అనేది ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఏ పనైనా మహిళల చేతిలో పెడితే చాలా బాగా చేస్తారు. అంటే మగవాళ్ళ కంటే కూడా మహిళలే ఎక్కువ బాగా చేస్తారు, సిన్సియర్గా చేస్తారు, ఆ పని చాలా చక్కగా చేస్తారు అన్న ఉద్దేశంతో ప్రతిదీ కూడా మహిళా సంఘాలకి అప్పగించడం జ- జరుగుతుంది. ఈ మధ్య చూస్తే మీకు రెండు మండలాలకు కదా బస్సులకి బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించడమే కాకుండా ఆ బస్సులకే మహిళలని ఓనర్లు చేసే కార్యక్రమం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకోవడం జరిగింది. త్వరలో మిగతా మండలాలకు కూడా బస్సులు వస్తాయి. ఆ బస్సులకి మీకు మీరు ఓనర్సే కాకుండా మీకు ఆ బస్సు నుంచి ఆదాయం కూడా ప్రతి నెల దాదాపు డెబ్బై వేల వరకు మండల సమాఖ్యకి వస్తుంది. దాంతో పాటుగా మనం చూస్తే ఈ మధ్యకాలంలో చేసిన అన్ని కార్యక్రమాలు, మనం పిల్లలకి యూనిఫామ్ కుట్టడం కానీ, లేకపోతే మనము మన మన దగ్గర పండించిన వరి ధాన్యాన్ని కూడా కొనడం కానీ, ఇలాగా అన్నీ కూడా మహిళా సంఘాలతోనే చేస్తున్నాము. త్వరలో మనకి మన మహిళా సంఘాల ద్వారానే ఒక సోలార్ పవర్ యూనిట్ ఒకటి పెద్ద ఎత్తున మన నియోజకవర్గంలో మొదలు పెట్టుకుంటాము.
మన ఓన్లీ జడ్చర్ల నియోజకవర్గానికి పంపిణీ చేయడం జరుగుతుంది గౌరవ శాసనసభ్యులు అలాగే జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా. అలాగే మనకు బస్సుల కొనుగోలు వల్ల వచ్చినటువంటి ఈ మంత్కు వచ్చినటువంటి చెక్కును లక్ష ముప్పై ఎనిమిది వేల చెక్కును పంపిణీ చేయాల్సిందిగా గౌరవ శాసనసభ్యులు, కలెక్టర్ గారు, అలాగే.
బాలనగర్ మార్కెట్ చైర్మన్ మహిళ. ఈరోజు జడ్చర్ల నియోజకవర్గంలో ఇక్కడ చూసినా కానీ మహిళలకి మంచి పదవులు వచ్చినాయి అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇల్లు బాగుండాలంటే మీరు బాగుండాలి, మేము బాగుండాలంటే మా భార్యని అని మా అమ్మని బాగా చూసుకుంటే మేము బాగుంటాము. అందుకని అమ్మ, ఈరోజు మేము ఇంటికి వెళ్తే ఈరోజు భార్య సహకారం కానీ తల్లి సహకారం లేకుంటే మేము నేనైనా కానీ కానీ ఏ మగాడైనా కానీ ఈ స్థాయికి రావాలంటే ఇంట్లో మహిళలు వాళ్ళ సహకారం లేదే మేము ఏది సాధించలేమని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం.